हाँ, वो पूरा उधर चले जाओ, स्टेयर्स है ना उधर।
10 दिन में तो कोई कर रहा है। सीधा।
హాయ్ అండి, welcome to srivariventesrimathi channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ దసరాకి ఈ ఫెస్టివల్ సీజన్లో ఉన్న ఆఫర్స్లో మేము తీసుకున్నవి అండ్ మా ఇంట్లో మేము చేంజ్ చేయాలనుకున్న కొన్ని మేజర్వి అన్నీ కూడా మేము ఈ దసరాకైతే చేంజ్ చేస్తున్నామండి. ఒక్కొక్కటిగా మీకు ఈ వీడియో రూపంలో నేను మీకు చెప్తూ ఉంటాను, అంటే చూపిస్తూ ఉంటాను. మేము అసలు ఏం చేంజ్ చేసాము, ఎలాంటివి తీసుకున్నాము, ఎక్కడ తీసుకున్నాము, వాటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మేజర్గా మేము చేసింది మా ఇంట్లో చేంజ్ చేసుకోవాల్సింది మా హాల్లో అండి. అది కూడా వచ్చేసి సోఫా. మెయిన్గా అంటే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం కూర్చోండి అని ఫస్ట్ మనం ఇలా చూపెట్టినప్పుడు అంటే ప్లేస్ అన్నీ కూడా చూసుకుంటూ ఉంటాం కదా. సో దాని గురించి నేను ఈరోజు అయితే మీకు చెప్తాను. ఇప్పటికే మీకు చూస్తూ ఉన్నారు కదా, మీకు అయితే అర్థమైంది ఆల్రెడీ. నేను <laughs> నా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఇంతకు ముందు వచ్చేసి దివాన్ కాట్ ఉంటుండే అండి. అండ్ ఇటువైపు అంతా కూడా మా ఓల్డ్ సోఫాస్ ఉన్నాయి. సో ఇప్పుడు కొత్త సోఫాస్ వచ్చాయి. కొత్త సోఫాస్ తోటి మా రూమ్ అంతా కూడా ఫుల్ అయిపోయింది. ఒకసారి నేను దీని కలర్ ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ సోఫాస్ అండి మేము ఆర్డర్ చేసినవి. మాకు ఇంత త్వరగా ఇంత షార్ట్ టైంలో మాకు షార్ట్ పీరియడ్లో వాళ్ళు కస్టమైజ్ చేసినవి కూడా ఇంత షార్ట్ పీరియడ్లో ఇస్తారని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా వ్యాపింగ్ అంటే మొత్తం కవర్ తోటి ఫిల్ చేసుకొని తీసుకొని వచ్చారు చుట్టూ కూడా. ఎందుకనంటే వర్షాలు పడుతూ ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటి అని అంటే మాది ఫిఫ్త్ ఫ్లోర్, లిఫ్ట్ లో అన్ని రావు కదా అండి. సో అందుకోసం అన్ని కింద నుంచి సెల్లార్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ వరకు స్టేర్స్ మీద అంటే స్టెప్స్ మీదనే తీసుకొని వచ్చారనమాట. సో అందుకోసమనే చాలా జాగ్రత్తగా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉండడం కోసమని ఇదంతా కూడా కవరింగ్ చేసుకుంటూ వచ్చారనమాట. మొత్తం చుట్టూ కూడా నీట్ గా కవర్ చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు దీన్ని నేను ఓపెన్ చేస్తున్నామండి ఈ రోజు అయితే. సో ఒకసారి నేను ఇది ఓపెన్ చేసిన తర్వాత ఈ కలర్ ఎలా ఉంది అండ్ దీని ఫ్యాబ్రిక్ ఏంటి, ఎలాంటివి తీసుకున్నాం ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. ఓపెన్ చేద్దాం రండి నాన్న.
మా జస్సు వేదార్థు అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు రెడీగా నిలబడ్డారు ఇందాక నుంచి, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామని.
అసలు ఇవి వచ్చిన దగ్గర నుంచి అంటే బిఫోర్ డే నైట్ ఈ వీడియో నేను తర్వాత అంటే 1 డే 2 డేస్ తర్వాత నేను పోస్ట్ చేస్తాను కాబట్టి మీకు ఈ సోఫాస్ వచ్చిన బిఫోర్ డే నైట్ నుంచి వాళ్ళు ఎప్పుడు ఇవన్నీ తీసేద్దాము, ఎప్పుడు దీన్ని ఎంజాయ్ చేద్దాము అని అన్నారు. బట్ కాకపోతే నేనే కొంచెం వీడియో చేద్దాం నాన్న అన్నట్టుగా వాళ్ళని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట.
యాక్చువల్గా ఇది నైట్ 11 o'clock వచ్చి డెలివరీ చేశారండి. ఎందుకంటే కొంచెం వర్షము ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పేసి. ఇంకోటి అంటే పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి మేము అంటే ఈసారి అంతే ప్రతి షాపింగ్ పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి తీసుకున్నాము.
ఇది కదా, ఇది కంప్లీట్ గా వాళ్ళ ఇష్టాన్ని.
వాళ్ళకు కూడా నచ్చాలి, వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుందామని తీసుకున్నాము. ఈ సోఫా సెట్ని ఏమంటారు, అసలు దీని ఫ్యాబ్రిక్ ఏంటనేది మొత్తం తీసాక మీకు అంటే క్లియర్గా ఓపెన్ చేశాక చూపిస్తాము.
చూసారు కదండి, కవర్ మొత్తం తీసేసిన తర్వాత లుక్ అయితే ఇదనమాట. సో కూర్చొని చూస్తే కూడా అసలు ఎంత కంఫర్టబుల్ గా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. అంటే మా ఓల్డ్ సోఫాస్ ఉన్నప్పుడు అక్కడే ఉంటుండే సీటింగ్ అంతా కూడా. సో ఇప్పుడు అంతా కంప్లీట్ గా చేంజ్ అయిపోయింది. అండ్ ఇది అయితే చాలా రిలాక్స్ గా ఉంది. పిల్లలకి మెయిన్ గా మా పిల్లలకి బాగా నచ్చిందండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి అంటే ఫస్ట్ ఈ మోడల్ వచ్చేసి 3+2+ తీసుకున్నాం మేము. మోడల్ రిక్లైన్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి స్వెడ్ ఫ్యాబ్రిక్. అంటే చూడ్డానికి మనకి ఇది రెగ్జిన్ అలా కనిపిస్తుంది కానీ క్లాత్ టైప్ లో ఉంటుందండి. సమ్మర్ లో కూడా హీట్ అవ్వడము, స్వెట్టింగ్ రావడం ఇది ఉండదన్నమాట. స్వెట్ అబ్జర్వ్ కూడా చేసేసుకుంటుంది. సో చాలా అంటే చాలా బాగుంది. 2 in 1 లాగా అనమాట. అంటే రెగ్జిన్ మిక్స్డ్ క్లాత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో అలా అనమాట. కలర్ కూడా bottle green colour. So complete గా అయితే ఇదండి. ఇదైతే మేము ఓపెన్ చేసాము. ఇంకొకటి టూ సీటర్స్ the కూడా అక్కడ ఉందన్నమాట.
సోఫా
సూపర్ ఉంది,
సూపర్ అంటే
అల్టిమేట్ సూపర్.
అట్లా కాదు, కంఫర్ట్గా ఉందా, ఎలా ఉంది?
నీకు పాత సోఫాస్ కి దీనికి నీకు ఏమి నచ్చినాయి ఇందులో?
అమేజింగ్. స్ప్రింగ్ లా ఉంది.
అవునా, హైట్ కూడా ఉంది కొంచెం కదండి,
అవునండి, ఇది లాస్ట్ టైంతో పోలిస్తే హైట్ ఎక్కువ ఉంటుంది.
ఇది కొంచెం హైట్. సో ఇది వచ్చేసి 2 సీటర్స్ అండి. సో ఇక్కడ ఇది ఇలా సెట్ చేసామన్నమాట. మాకున్న ప్లేస్ లో ఇంతవరకు మేము అడ్జస్ట్ చేసి సెట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది కూడా మొత్తం కవర్ అంతా కూడా తీసేసి చూపిస్తాను మీకు. సీత తీనా? అండ్ మేము ఇంతకు ముందు అంటే ఫస్ట్ ఇప్పుడు మార్చిన ఓల్డ్ సోఫాస్ కన్నా ముందు కూడా మేము ఇంత ఎల్ షేప్ లోనే మనవి ఉండేవి కదండి.
అక్కడ మీ మమ్మీ కాదు.
సో అదే షేప్ లో మళ్ళీ సెకండ్ టైం, ఫస్ట్ టైం rexine, కంప్లీట్ గా రెగ్జిన్.
ఎస్, మేము ఇల్లు కొన్న కాడి నుంచి ఇది ఎల్ షేప్ వాడేటోళ్ళం అండి ఇక్కడ.
అవును,
సో ఎల్ షేప్ ఏంటంటే మాకు అంటే కూర్చోవడానికి ఇక్కడ కంఫర్టబుల్గా అంటే ఒక ఎల్ షేప్ లుక్ వస్తుంది.
లుక్ అనేది అట్లా ఉంటుంది.
కానీ ఎప్పుడు అదే వాడుతున్నాం కదా, ఈసారి ఏంటంటే కొంచెం అంటే ప్రీమియం క్వాలిటీ కొంచెం మంచిగా చేంజ్ చేద్దాం సోఫా మోడల్స్ కూడా అని చెప్పేసి ఇలా చేసాము.
చేంజ్ చేద్దాము.
మా old sofas first the rexine, second వచ్చేసి ఫ్యాబ్రిక్.
ఫస్ట్ రెగ్జిన్ ఎందుకు తీసుకున్నాము అంటే అప్పుడు కొంచెం డ్యూరబిలిటీ ఎక్కువ ఉండాలి, మంచిగా ఉండాలని తీసుకున్నాము. కానీ మా జషు గారు ఉండి దానికి అంటే రకరకాలుగా దాని మీద ఎక్స్పెరిమెంట్లు చేసి అది ఖరాబ్ చేసింది. సో అది ఖరాబ్ అయింది కదా అని నెక్స్ట్ టైం ఏం చేసామంటే ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాము. ఫ్యాబ్రిక్ ఏంది బాంటియాలో తీసుకున్నామండి. అది కూడా చాలా బాగుండే మొన్నటిదాకా. మీరందరు చూసింది అదే ఆ సెట్. కానీ చాలా చాలా లుక్ ఉండేది ఇక్కడ. దానికి దీనికి తేడా ఏంటంటే ఈసారి మేము ఏమనుకున్నామంటే పిల్లోస్ అంటే మనకి వెనక పిల్లోస్ వస్తాయి కదా, ఆ పిల్లోస్ వద్దు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసేసి మనం డిఫరెంట్గా తీసుకుందాము, కొంచెం
అంటే హాల్లో కూడా మొత్తం చేంజ్ చేద్దాము అన్నట్టుగా అనుకున్నాం అనమాట.
హాల్ చేంజ్ చేద్దాము, లుక్ మారుద్దామని.
హాల్ లుక్ చేంజ్ చేద్దాము అని అనుకున్నాము.
కానీ అండి మీరు చూస్తే మేము వెళ్ళిన షాప్లో వాళ్ళైతే చాలా బాగా మమ్మల్ని ట్రీట్ చేశారు. మాకు చూపించడం కూడా చాలా మంచిగా చూపించారు. చెప్పడం కూడా మాకు చెప్పారు, ఇట్లా తీసుకుంటే కొద్దిగా మీకు అంటే ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది ఈ ఇంట్లో అది అని చెప్పారు. బట్ మేమేమనుకున్నామంటే మేము రెగ్యులర్గా ఉండేది 4 మెంబర్స్మే కదా, ఎవరైనా వచ్చినప్పుడే ఇబ్బంది అవుతుంది, ఏం పర్లేదు కానీ బాగుండాలి ఈసారి సోఫాలు మాత్రం అన్నట్టు తీసుకున్నాము.
కొంచెం కంఫర్టబుల్ గా మంచిగా ఉండాలి అనుకున్నట్టుగా అనుకున్నాము.
ఎస్, అయితే మేము ఆ షాప్ ఏంటి, షాపు ఎక్కడ ఏంటి అనేది మీకు డిస్క్రిప్షన్లో అయితే వాళ్ళ లింక్ పోస్ట్ చేస్తాము.
అంటే నాకు అనిపించింది కంపారిటివ్ అదర్ అంటే నేమ్స్ చెప్పడం కాదు కదండి, షాప్స్ లో తీసుకున్న దానికన్నా కూడా మనకి ఇక్కడ
ఇది ఎట్టి అంటే మీకు అందరికి ఒక విషయం చెప్తాను, ఇక్కడ ఎటువంటి ప్రమోషన్ అయితే చేయట్లేము మేము. కాకపోతే ఏంటంటే మాలాగా మీరు కూడా ఒక మంచి అంటే ఇప్పుడు బయట పోయి మీరు చూస్తే చాలా రేట్లు ఉన్నాయండి. మేము పోయింది ఏంటంటే వాళ్ళు 50 years నుంచి రన్ అవుతుంది ఆ షాపు. ఇంకోటి ఏంటంటే అంటే మీకు అందరికి ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ నుంచి మీకు ఈజీగా అంటే మీరు రీచ్ అవ్వచ్చు అక్కడికి.
అంటే ఫేమస్ ఏరియా కూడా అందరికీ తెలిసిన ఫేమస్ ఏరియా.
సో చూసారా ఇట్లా ఉంది సోఫా, 2 సీటరు.
ఇది 2 సీటర్, ఇది 3 సీటర్స్ the.
ముగ్గురు పడుతుంది దీంట్లో, దాంట్లో ఐదుగురు ముగ్గురు.
సో ఏరియా కూడా చెప్తానండి.
అంటే దీంట్లో ముగ్గురు దాంట్లో ఐదుగురు నీ పర్సనాలిటీ ఉంటే పడతారు. యాక్చువల్గా మా అంటే ఇప్పుడు ముగ్గురు కూర్చోవచ్చు అండి దీంట్లో, రేణుకా కూర్చోవచ్చు, పిల్లలు కూర్చోవచ్చు. అంటే పిల్లలు ఉంటే ఇట్లా ముగ్గురు కంఫర్టబుల్గానే కూర్చోవచ్చు.
సో ఇలా
ఇంకా మా మౌంటి కూడా కూర్చుంటాడంట. సో ఇలా ఉంది 2 సీటర్ ఇది.
అది 3 కానీ 4 మెంబర్స్ అయితే ఫ్రీగా కూర్చోవచ్చు.
ఎస్,
మరి 3 లాగానే అంత కంజెస్టెడ్ గా అయితే ఏం లేదు. 4 మెంబర్స్ అంటే ఫ్రీగా అట్లా మంచిగా కూర్చోవచ్చు అనమాట.
యా,
మౌంటైన్ చూడండి,
మౌంటైన్ చూడడానికి ఎలా పడుకున్నాడు.
మౌంటి చూడండి, మౌంటి కూడా.
ప్యాంపరింగ్ చేయాలి ఇంకా కూర్చొని.
సో ఈ సోఫా ఇది ఒకటే అనుకుంటున్నారు కదా, దీంతో పాటు ఇంకొకటి కూడా ఉంది.
ప్యాంపరింగ్ చేయాలి ఇంకా పెద్ద.
ఇంకొక సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదండి. ఇప్పటి వరకు ఏం ఆలోచించుంటారు మీరు, ఏం గెస్ట్ చేసి ఉంటారు? సో అదేంటో నేనే చెప్తాను. మేము 3+2 3+2 తీసుకున్నాము సీటర్స్ the sofa కదా. సో దాంతో పాటుగా మేము ఇంకొక స్పెషల్ చైర్ కూడా తీసుకున్నాము. దీని స్పెషాలిటీ ఏంటి ఎవ్రీథింగ్ ఇప్పుడు మా వేదాంత్ అండ్ మా జస్విక చెప్తారనమాట. చిన్ను చెప్పు చిన్ను.
ఇది రొటేట్ అవుద్ది. ఇది ఒక రెక్లైనర్.
ఓకే.
ఇంకేది rocker.
So triple R, right? Yes.
దీన్ని త్రిపుల్ ఆర్ చైర్ అంటారండి. యాక్చువల్గా రిక్లైన్ అంటే ఏంటి, మనము టోటల్గా వెనక్కి బ్యాక్ పడుకొని చూసేటట్టు.
రిలాక్స్గా.
ఓకే, రాకింగ్ అంటే ఏంటి వేదు?
ఊగుతారు.
ముందుకి వెనక్కి ఊగుతుంది. రొటేట్ అంటే ఏంటంటే ఇప్పుడు 360 డిగ్రీలో
360.
360 degrees. Yes, rotate అవుతూ ఉంటుంది.
chair అనేది రొటేట్ అవుతుందండి. సో అలా ఉంటుంది ఇది. దీనికి ఏంటంటే ఇలా కింద మీకు రొటేట్ అయ్యేది కనిపించదు, బట్ ఏంటంటే రొటేట్ అవుతుంది. మీరు అట్లా చైర్ గోడ కానిచ్చి పెడితే అది చైర్ లాగా కనిపిస్తుంది మీకు, కానీ రొటేట్ అవుతుంది 360లో. సో
మనం ఇది ఎక్కడికంటే అక్కడికి మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు ఈ చైర్ని.
ఎస్, ఇంకోటి మీకు ఇది రిక్లైనర్గా ఎట్లా అవుతుంది అనేది కూడా చేయిస్తాము, ఒక్క నిమిషము.
రిక్లైనర్ కూడా ఇది పవర్ రిక్లైనర్ కాదు. ఈ స్పెషల్ రిక్లైనర్ గురించి కూడా నేను చూపిస్తాను. అంటే ఇది ఎలా recliner, power recliner or manual అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇది కంప్లీట్ గా మాన్యువల్ రిక్లైనర్ అనమాట. సో ఇది పవర్ రిక్లైనర్ ఏంటంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక ప్లగ్ పాయింటర్ చూసుకొని అక్కడ మాత్రమే అడ్జస్ట్ చేసుకోవాల్సి వచ్చేది. బట్ ఇది మాత్రం ఎక్కడికంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు అనమాట.
ఇది ఒకటి ఏంటంటే అండి, ఇది మాకు పిల్లలకి బాగా నచ్చింది. ఫస్ట్ మా జషుకి వేదార్థికి ఖచ్చితంగా ఇది తీసుకుందాం డాడీ, ఒకటి మనకు ఖచ్చితంగా కావాలి మాకు అని అడిగారు. యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక్కటే మీరు బయట తీసుకుంటే మేము కొన్ని చోట్ల కనుక్కున్నాము 30,000 ప్లస్ ఉంది ఇది ఒక్కటే. ఇంకోటి మీరు కొన్ని స్టాంజా లాంటి బ్రాండెడ్ వాటిలోకి వెళ్తే ఇంకా అసలు దీని కాస్ట్ 40,000 50,000 ఉంటుంది. సో మేము తీసుకున్న కాడ మేము అన్ని అంటే కాంబో అన్నీ కలిపి తీసుకున్నాం కాబట్టి మాకు తక్కువ రేట్లో వచ్చింది. బట్ ఇది దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే టీవీ చూసుకుంటూ కొంతమంది రిలాక్స్ అవుదాం అనుకుంటారు. ఇప్పుడు మనం కొన్ని మూవీ థియేటర్స్ ఇప్పుడు వచ్చాయి కదా, దాంట్లో ఏంటి అంటే మనకి రిక్లైనర్ చైర్స్ పెట్టారు అక్కడ, వాటికి చాలా కాస్ట్ ఉంటుంది. మనకి ఆ ఫీల్ ఏంటి, సినిమాని పడుకొని చూడాలని ఇక్కడ దీంట్లో అది పాసిబుల్ ఉంటుంది. రెండోది ఏంటి అంటే దీంట్లో పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా, ఇప్పుడు ఎప్పుడైనా నేను బయటికి వెళ్ళి ఆఫీస్ నుంచి వచ్చి కొంచెం రిలాక్స్ అవుదామన్నా లేకపోతే టైర్డ్నెస్ అనిపించినా కూడా ఇట్లా పడుకోవచ్చు.
కొంచెం రిలాక్స్ గా.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా ఇట్లా పడుకొని చూడవచ్చు, ఇంటికి వచ్చేవాళ్ళు మా మదర్ కావచ్చు వేరే వాళ్ళు ఎవరైనా. ఇంకోటి ఎస్పెషల్లీ పొద్దున మేము అందరం వెళ్ళిపోయిన తర్వాత రేణు కూడా కొంచెం రిలాక్స్ అయ్యి టీవీ చూడాలనుకున్నా లేకపోతే కొంచెం తను కూడా రిలాక్స్ అవ్వడానికి బాగుంటుంది. అంటే ఒక హౌస్ వైఫ్ రిలాక్స్ అవ్వచ్చు, కిడ్స్ మంచిగా అంటే ప్లే లాగా అంటే ఆడుకోవచ్చు. 360లో తెచ్చిన కానీ మా జషు వాళ్ళు పొద్దున్న నుంచి చుట్టూ తిరుగుతున్నారు దాన్ని.
ఫైటింగ్ ఇది ఇద్దరిది.
అయితే ఇప్పుడు మా జషుకి ఏంటంటే కాళ్ళు అందట్లో దీన్ని క్లోజ్ చేయడం రావట్లేదు.
అంత ఎనర్జీ లేదనమాట.
మా వేదార్థికి కూడా కొంచెం కష్టమవుతుంది దాన్ని, ఎందుకంటే ఇది స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ మీకు బటన్ కనిపిస్తుంది కదా, ఇది కొంచెం దానికి కొంచెం ఇది మాన్యువల్, యా మాన్యువల్.
ఇది ఇలా అంటే ఓపెన్ అవుతుంది.
ఇది యాక్చువల్గా పవర్ది ఏమవుతుందంటే మేము అడిగాం పవర్ తీసుకుంటామంటే సార్ అవి చాలా వరకు ఖరాబ్ అవుతున్నాయి, తొందరగా వాటికి ఇబ్బంది అవుతుంది పవర్, సో బెటర్ మాన్యువల్కి వెళ్ళండి, మాన్యువలే ఎక్కువ రోజులు మీకు లైఫ్ ఇస్తుందని చెప్పారు.
రావట్లేదు.
అది యాక్చువల్గా ఏంటి అంటే ఒకసారి గట్టిగా పుష్ చేయాలి లోపల.
బలం ఉండాలండి, గట్టిగా పుష్ చేయాల్సి వస్తుంది.
యాక్చువల్గా ఇది
ట్రై చేసాము మేము ఇప్పుడే, ఆఫ్ చేసి ట్రై చేసాము.
అంటే కొత్తది కాబట్టి ఇప్పుడు మీకు కొంచెం టైం పడుతుంది. అది ఫ్రీ అయితే ఈజీ, కాళ్ళతోనే అనొచ్చు. ఇదండి మా మొత్తం కొత్త సోఫా మొత్తం.
రోజు నేను జాగింగ్ చేయాలి.
ఇంతకీ బడ్జెట్ చెప్పలేదు మనం, ఎంత బడ్జెట్ లో తీసుకున్నాము అనేది.
చెప్తాము. సో ఓవరాల్గా మొత్తము మీకు మా రూమ్ చూపిస్తాను.
రోజు నేను జాగింగ్ చేసి తీస్తా.
సో ఇది
ఇది కొంచెం ఇంకా వాల్ కి జరుపుకోవచ్చు,
యాక్చువల్గా ఇది వాళ్ళకి వెళ్తుంది. ఇప్పుడు మీకు అట్లా చూపిస్తున్నాం కదా.
చూపించడం కోసం అని ముందుకు జరిపారు.
సో దీన్ని మొత్తం వెనక్కి అనుకుంటే మీకు అసలుకి అంటే ఫొటోస్ పెడతా.
ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది కదా,
ఎస్, ఇప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది కదండి చైర్. యాక్చువల్గా ఇది వాల్కి అంటే వాల్కి జరిపేస్తే మీకు సింగిల్ అంటే ఎట్లా కనిపిస్తుంది అంటే కొంచెం ఇటు తిప్పండి.
ఇలా ఇలా వెళ్తుంది సింగిల్ చైర్ లాగా.
ఇగో ఇలా కనిపిస్తుంది మీకు. ఇంకోటి మేము ఇంకా వెనక్కి కూడా జరపవచ్చు.
ఇంకా వెనక్కి జరపచ్చండి, చాలా ప్లేస్ ఉంది.
ఇంత ప్లేస్ ఉంది.
ఎస్
సో ఇది ఇంకా రెక్లైనర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మనకి బ్యాక్ సీట్ లో కూర్చున్న వాళ్ళకంటే ఈ సోఫాలో కూర్చున్న వాళ్ళకి టీవీ కూడా క్లియర్ గా కనిపిస్తుంది.
ఎస్,
ఫస్ట్ మనం వేసినప్పుడు కనిపించదేమో అనుకున్నాం కానీ కనిపిస్తుంది.
ఇది సినిమా థియేటర్లో ఉన్నట్టున్నారు ఇప్పుడు మీరు.
<laughs> ఇలా
పెద్ద టీవీ ఆడ ఈడ అండ్ ఆడ.
ఎస్, అంటే ఇప్పుడు దీన్ని ఇంకా మేము కూర్చున్నారండి, జస్ట్ కాదు పెద్దవాళ్ళు కూర్చున్నా కూడా తల కూడా కనిపించదు, ఎందుకంటే మన హెడ్ కూడా కవర్ అవుతుంది.
హెడ్, అవును, హెడ్ రెస్ట్ కూడా హైట్ ఉంది కాబట్టి కనిపించదు అనమాట.
సో ఇది మా అంటే make over of living room.
Make over hall
So ఇలా ఉంటుంది ఇది. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంత ప్లేస్ ఉంది, మనం వెనక్కి జరపవచ్చు. మీకు చూపించాలని ఇలా చూపించాము. సో ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది.
చాలా సాఫ్ట్ గా ఉంది.
ఇంకోటి ఇది కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది సోఫా కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్. మీకు కొంచెం లైటింగ్ బాగుండాలని మేము అంటే మనం రింగ్ లైట్ పెట్టేసి వీడియో తీస్తున్నాను.
రింగ్ లైట్
సో రింగ్ లైట్ లేకపోతే ఇంకా మీకు కలర్ డిఫరెంట్గా కనిపిస్తుంది న్యాచురల్ కలర్లో కూడా.
ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు అసలు.
ఎస్, ఈ ప్లేస్లో మన పాత సోఫా ఉండేదండి. సోఫాలో ఏమైందంటే అది బాగున్నాయి, అంతా మంచిగా ఉంది, కానీ లోపల ఫోమ్ ఒకటి అంటే కొంచెం ఖరాబ్ అయినట్టుంది, లోపలికి వెళ్తుంది. ఈ కార్నర్తో మాకు ఎంతో అనుబంధం ఉంది. రేణుకి ఇష్టమైన కార్నరు. మీరు మా హోమ్ టూర్ చూస్తే హోమ్ టూర్లో చెప్తుంది. ఇంకోటి ఏంటి అంటే ఎన్నో అంటే మధుర అనుభవాలు ఉన్నాయి, తీపి గుర్తులు అంటారు కదా ఆ సోఫాతోని. ఇంకోటి యూట్యూబ్ పరంగా చెప్తే మాత్రం రేణు ఎప్పుడు లైవ్ చేసినా, ఎప్పుడు ఏ ప్రోడక్ట్ అంటే అన్బాక్సింగ్ చేసినా, ఏది చేసినా ఇక్కడ కూర్చొనే చేస్తుంది, మీకు అందరికి తెలుసు. సో మాకు బాగా ఇష్టమైన కార్నరు. ఆ కార్నరు ఇప్పుడు అంటే ఎలా ఉంది అంటే పిల్లలకి ఇష్టమైపోయింది, మాకు ఇష్టమైపోయింది, ఇప్పుడు అంతా బాగుంది. సో మీరందరూ కూడా ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇది మా కొత్త లివింగ్ రూమ్.
న్యాచురల్ లుక్, మన న్యాచురల్ లైటింగ్ లో అయితే మాత్రం ఇలా కనిపిస్తుంది. మీరు చూడండి, ఇందాక వరకు మీకు కనిపించడం కోసం అంటే లైటింగ్ కొంచెం బ్రైట్ గా ఉండాలి అని చెప్పేసి మేము రింగ్ లైట్ పెట్టి చూపెట్టాం కదా. సో ఇప్పుడైతే కలర్ ఇది అనమాట. సో ఒకసారి దగ్గరకు వచ్చి కూడా చూపెట్టండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది కదా, చూపెట్టండి అది.
ఇది బాటిల్ గ్రీన్. యాక్చువల్గా ఇది మేము
అంటే వీడియోలో మీకు అంత కలర్ ఏమైనా డిఫరెన్సెస్ కనిపించవచ్చు కదా?
ఎస్ కొద్దిగా, కానీ న్యాచురల్ లైట్లో అయితే ఒరిజినల్గా సేమ్ కలర్లోనే కనిపిస్తుంది.
కనిపిస్తుంది. ఓకే, సో నాకైతే బాగా నచ్చింది.
మోడల్
ఎవరంటారు మోడల్ మోడల్ అని?
మా జషు కూడా బాగా నచ్చాయి. అసలు నిజంగా చెప్పాలంటే మా జషుకి బాగా ఇష్టంగా చాలా అసలు పట్టుబట్టి నాకు కావాల్సిందే డాడీ మనం తీసుకుందాం అని తీసుకున్నది మాత్రం ఇదండి. మా వేదార్థికి కూడా బాగా నచ్చింది. ఇంకోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఎట్లుంటుందంటే న్యాచురల్గా ఒక అంటే చైర్ వేసినట్టు ఉంటుంది, కానీ దీన్ని కొద్దిగా ముందుకు జరుపుకుంటే మనకి 360 డిగ్రీ అంటే రొటేట్ అవుతుంది, రిక్లైన్ అవుతుంది, రాకింగ్ అవుతుంది.
రొటేట్ అవుతుంది.
సో
మన పాత సోఫాలు ఏమో బయట పెట్టిన
యా, పాత సోఫాలు ఎక్కడ పెట్టామన్నది కూడా ఈ వీడియోలో లాస్ట్లో పెడతాము. యాక్చువల్గా పాత సోఫాలు మార్చడానికి ఒకటే ఒక రీజన్ ఏంటంటే అండి, బాగా అంటే కొంచెం దాన్ని లోపల ఏమంటారు దాన్ని, స్పాంజా లేక ఫోమ్ ఒకటి బాగా ఖరాబ్.
ఫోమ్ అదంతా కూడా. సో ఇదండి మా సోఫాస్ గురించి అయితే నేను మొత్తం మీకు వీడియోలో అయితే చెప్పాను కదా. ఇంకొక విషయం అండి, మేము ఇది ఎక్కడ తీసుకున్నాము, ఏంటి ఏరియా ఎక్కడ అని మీకు డౌట్ ఉండొచ్చు. ఇది వచ్చేసి మేము నాంపల్లిలో జై దివ్య దుర్గా ఫర్నిచర్స్ లో తీసుకున్నాం అనమాట, షాప్ నేమ్ అది. సో మీకు నాంపల్లి అంటే అక్కడ మొత్తం ఇంకా మీకు తెలుసు, ఒక మంచి మార్కెటింగ్ ప్లేస్ అన్నమాట. సో అక్కడ చాలా షాప్స్ ఉన్నాయి. మాకు కొంచెం బెస్ట్ గా అనిపించిన షాప్ ఇదన్నమాట. ఇదైతే ప్రమోషన్ అయితే కాదండి, కంప్లీట్ గా మా పర్సనల్ గా మేము సెలెక్ట్ చేసుకుంది. దీనికన్నా ముందు మేము ఇంకా చాలా షాప్స్ కూడా వెళ్ళామన్నమాట. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా నేను కొన్ని క్లిప్పింగ్స్ పెట్టాను, చూడండి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఫర్నిచర్ ఏమైనా కావాలి అనుకున్న వాళ్ళు, ప్లాన్ చేసుకున్నా అనుకున్న వాళ్ళు, నేను అయితే కింద ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నేను డిస్క్రిప్షన్ లో పర్సనల్ గా మీకు పోస్ట్ చేస్తాను లింక్ అనేది.
డిస్క్రిప్షన్లో వాళ్ళకి సంబంధించిన లింక్ పోస్ట్ చేస్తామండి.
లింక్ ఉంది, పోస్ట్ చేస్తాం.
మీరు వెళ్ళి వాళ్ళని డైరెక్ట్గా కలిసి వాళ్ళతో మాట్లాడి తీసేసుకోండి.
సో అది
ఇంకోటి ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే నిజంగా అండి, హైదరాబాద్లో ఫర్నిచర్ కోసం అంటే అది సోఫాలు కావచ్చు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా మీ ఇంట్లో సంబంధించిన ఫర్నిచర్ కావాలంటే మాత్రం రకరకాల రేట్లు, రకరకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే 50 years నుంచి ఉన్నారు మార్కెట్లో. సో వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకోటి ఏంటి అంటే వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళు చెప్పే విధానం కానీ మాకైతే బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చింది. మళ్ళీ వేరే షాప్స్ కి వెళ్ళడం ఒక షాప్ కి వెళ్ళాము.
మీకు చెప్పొద్దు నేను కంపెనీ అంటే బ్రాండ్ పేరు చెప్పొద్దు, కానీ మేము వేరే కాడికి 2-3 చోట్ల తిరిగినప్పుడు ఇదే 3+2+1 మాకు 2,20,000 చెప్పారు. 2,20,000. మీరు అసలు మేము దీని ప్రైస్
ఇంకొకటి ఒక్కదానికి జస్ట్ రెక్లైన్ ఒకటి ఎక్స్ట్రా వస్తుంది అన్నారు అంతే.
అంటే Same 3 + 2 + 1.
Same one. Okay okay,
Okay, దీనికి వాళ్ళు మాకు చెప్పింది 2,20,000.
exactly.
But మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు, ఎందుకంటే డిఫరెన్స్ ఏంటి అంటే వీళ్ళకి ఇక్కడ బ్రాండింగ్ ప్లస్ అంటే వాళ్ళకు ఉండే ఖర్చులు వాళ్ళకు ఉండొచ్చు. మనం డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి వెండర్స్ దగ్గరికి, వాళ్ళు manufacturing కాడ చాలా చాలా తక్కువ.
Manufacturing
మీరు అసలు ఊహించని రేటు. నేను ఇది ఎంత ఏంటి అనేది అయితే మీకు చెప్పట్లేను, ఎందుకంటే అంటే వాళ్ళ కాడికి వెళ్ళి మీరు మాట్లాడినప్పుడు మీకు అది తెలుస్తుంది. So thank you for watching.
thank you అండి, thank you,
అసలు అంటే నిజంగా చెప్తున్నా, మా పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో, ఇద్దరు ఇంట్లోనే ఆడుకుంటున్నారు మంచిగా. సో మాకు ఇంత మంచిగా అంటే మాకు చెప్పి సజెస్ట్ చేసి మాకు ఇది ఇచ్చినందుకు వాళ్ళకి మాత్రం ఆ ఛానల్ తరఫు నుంచి కూడా మేము thanks చెప్తున్నాము. Thank you so much.
thank you, thank you so much.
Rotate అవ్వు. ఏది? మా ఇంటికి వచ్చేసింది ట్యూబ్లాక్. ఏమొచ్చింది? ట్యూబ్లాక్.
ఏ జస్ట్ ఇంక దానిలో
మన
జరగండి.
డంబుల్స్
ముందు కూర్చో. లేచి కూర్చో. నువ్వు పెడతా కూర్చో. జరుగు. బాగుందా? క్లోజ్ చేయి, క్లోజ్ చేయి. కింద పడతావు. జరగ.
డంబుల్స్ లేపుతా రేపటి నుంచి. రేపటి నుంచి డంబుల్స్ లేపుతా.